హాయ్, హలో అండి, నమస్తే. Welcome to AR Agriculture Land, Jangaon. ఈరోజు మనకు విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ కానుకొని ఎకరం 7 గుంటల సైటు, ఎకరం 7 గుంటల వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చింది. సైటు పరంగా చూస్తే కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంది, రోడ్డు హైట్లో ఉంటుంది. జనగామ టు హుస్నాబాద్, కరీంనగర్ వెళ్ళే హైవేకి 1 కిలోమీటర్న్నర దూరంలో, అది కూడా విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ కానుకొని ఉంటుంది. సైటు స్క్వేర్లో ఉంటుంది, బాక్స్ లెక్క ఉంటుంది. కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంది. డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. మనకు ఎకరం 7 గుంటలకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి దాదాపుగా 200 నుంచి 250 ఫీట్ల వరకు వస్తుంది. సైటు గెస్ట్ హౌస్కు, ఫామ్ హౌస్కు, తోటకు, అలాగే మనం డైరీ యూనిట్ కానీ, గోట్ ఫామ్ కానీ, ఏదైనా తోట ఇట్లా పెట్టుకోవడానికి చాలా అనుకూలమైన ల్యాండ్. డాక్యుమెంట్ పరంగా చూస్తే తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా ఆల్ క్లియర్ టైటిల్ అండి. మంచి ఛాన్స్ ప్రాపర్టీ.